అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ త్రిబుల్ వన్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, ఈరోజు తన జీవితంలో ప్రవేశించి తన జీవన విధానాన్నే మార్చేస్తున్నాడు రాజు. గ్లోరియా ఇంకొక సిగరెట్ వెలిగించింది. దివాకర్ ఆ పేరుతో తన ముఠాలో చేరిన మనిషి యుగంధర్ అసిస్టెంట్ రాజు అని, తనని తుదముట్టించటానికి ఆ డిటెక్టివ్లు కంకణం కట్టుకున్నారని త్రిబుల్ వన్కి తెలిసి ఉండదు. తెలిస్తే దివాకర్కి అంత డబ్బు ఇవ్వమని తనని పంపడు. రాజే దివాకర్ అని త్రిబుల్ వన్కి తను తెలియచేస్తే త్రిబుల్ వన్ చాలా సంతోషిస్తాడు. తనకు ముందు ముందు చాలా లాభం కలుగుతుంది. అలా కాకుండా త్రిబుల్ వన్ని పట్టుకునేందుకు తను రాజుకు తోడ్పడితే తనకే నష్టం. తనకు డబ్బు ఇచ్చేవాళ్ళెవరూ ఉండరు. పెరుమాళ్ని పిలిచి చెబితే అతను త్రిబుల్ వన్కి దివాకర్ని గురించిన రహస్యాన్ని తెలియచేస్తాడు. గ్లోరియా తలుపు దగ్గరికి వెళ్ళింది. గడియ తీసి ఆగిపోయింది. రాజుని చంపేస్తారు, అందులో సందేహం లేదు. ఆ ఆలోచన మనసులోనికి రాగానే ఎవరో ఆమె గుండె నలిపినట్లు అనిపించింది. ఒక్క అడుగు వెనక్కి వేసింది. రాజుకి తను అంత అపచారం చెయ్యలేదు. తలుపు మళ్ళీ గడియ పెట్టింది. త్రిబుల్ వన్కి వ్యతిరేకంగా రాజుతో కలిసి పనిచేయకూడదు. అలాగే రాజుకి వ్యతిరేకంగానూ కూడా పనిచేయకూడదు. దివాకర్ రాజని తర్వాత ఎప్పుడో త్రిబుల్ వన్కి తెలిస్తే తనకు తెలియదని చెప్పి తప్పించుకోవచ్చు. గ్లోరియాలో కలిగిన ఈ అంతర్సంఘర్షణ తప్పు ఒప్పుల గురించి కాదు, న్యాయాన్యాయాల గురించి కాదు, స్వార్థానికి ప్రేమకి మధ్య కలిగిన సంఘర్షణ అది. గ్లోరియా ఏనాడు ఇంత సందిగ్ధంలో పడలేదు. తలుపు దగ్గర నుంచి రెండు అడుగులు లోపలికి వేసిందో లేదో తలుపు చిన్నగా తట్టిన చప్పుడైంది. చటుక్కున తలుపు వైపు తిరిగింది. తలుపు పైనున్న వెంటిలేటర్ సందులో నుంచి ఒక కవరు లోపలికి విసిరేశారు. గ్లోరియా రెండు అడుగులు ముందుకు వేసి ఆ కవరు నేల మీద నుంచి తీసి తలుపు వైపు చూసింది. తలుపు బయటికి తొంగి చూద్దామనుకున్నది. కానీ చేతిలో ఉన్న కవరులో ఏమున్నదో ముందు చూడాలనిపించి కవరుని చింపింది. వెంటనే బయలుదేరు, వీధిలో ట్యాక్సీ ఆగి ఉంది, ఎక్కు, నన్ను కలుసుకోవాలి, త్రిబుల్ వన్.
గ్లోరియా మరొక్కసారి ఆ ఉత్తరం చదివింది. చేతి గడియారం చూసుకుంది. రాత్రి రెండు గంటలైంది. ఈ అర్ధరాత్రి త్రిబుల్ వన్ తనని ఎందుకు రమ్మంటున్నాడు? తనని కలుసుకోవాలనుకుంటున్నాడు అంటే త్రిబుల్ వన్ని ముఖాముఖి కలుసుకోబోతున్నదా తను? అంత అవసరం ఏం కలిగిందో? వెళ్ళడమా వెళ్ళకపోవటమా అనే సంశయం కలగనే లేదు గ్లోరియాకి. చకచకా డ్రెస్సింగ్ గౌన్ తీసేసి గౌను తొడుక్కున్నది. బెడ్రూమ్ స్లిప్పర్స్ వదిలేసి హై హీల్ షూస్ వేసుకున్నది. అద్దం దగ్గరికి పరిగెత్తి చెంపలకి పౌడర్ అద్దుకుని జుట్టు సర్దుకుని తలుపు తీసి బయటికి వెళ్ళి తలుపు తాళం పెట్టి చకచకా మెట్లు దిగింది. కౌన్ హే? అడిగాడు గేటు జవాన్. నేనే. మిస్, ఇంత రాత్రివేళ? ఉష్, అర్జెంట్ పనున్నది అంది అంటూ గ్లోరియా ఒక నోటు అతని చేతిలో పెట్టింది. గేటు జవాను అది ఐదు రూపాయల నోటో రూపాయి నోటో కూడా చూడకుండానే జేబులో పెట్టుకుని ఇనుప ఊచల గేటు తెరిచాడు. గ్లోరియా గేటు బయటికి వెళ్ళింది. ఐదు గజాల దూరంలో కుడివైపున టాక్సీ ఒకటి ఆగి ఉంది. ఆ టాక్సీ దగ్గరికి వెళ్ళి తొంగి చూసింది. డ్రైవర్ ముందు సీట్లో పడుకుని నిద్రపోతున్నాడు. టాక్సీ ఎక్కి ముందుకు వంగింది డ్రైవర్ని లేపటానికి. కానీ ఆ అవసరం లేకుండానే ఆమె కారు ఎక్కగానే అతను చటుక్కున లేచి కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. ఎక్కడికి? గ్లోరియా అడిగింది. అతను సమాధానం చెప్పలేదు. ఆమె ప్రశ్న వినబడనట్లు కారు డ్రైవ్ చేస్తున్నాడు. ఆమె మళ్ళీ అదే ప్రశ్న అడిగింది. మాట్లాడవద్దని అతను చెయ్యి చూపించాడు. గ్లోరియా వెనక్కి జారిగిలబడింది. కారు రైమనిపోతుంది. చల్లని గాలి ఆమె జుట్టును రేపుతోంది. రుమాలు తీసి తలకు చుట్టుకున్నది. ఇరవై నిమిషాల ప్రయాణం సాగాక కారు ఎడ్వర్డ్ ఇలియట్స్ రోడ్లోనికి తిరిగింది. సరిగ్గా ఆ సమయానికి కుడివైపు నుంచి ఇంకో కారు ఆ ట్యాక్సీ వెనకాలే వచ్చింది. ఆ ట్యాక్సీ రోడ్డు మీద కొంత దూరం వెళ్ళి బొటానికల్ గార్డెన్ పక్కన ఆగింది. వెనక వస్తున్న కారు ఆ ట్యాక్సీ పక్కన వచ్చి ఆగింది. కారు తలుపు తెరుచుకున్నది. గెటిన్ అన్న మాటలు వినిపించాయి గ్లోరియాకి. ట్యాక్సీ దిగి కారెక్కింది. అందులోనూ డ్రైవర్ తప్ప ఇంకెవ్వరూ లేరు. ఆమె వెనక సీటులో కూర్చోగానే కారు బయలుదేరింది. తను వచ్చిన ట్యాక్సీ వెనకకు తిరిగి వెళ్ళిపోయింది. ఎక్కడికి? అడిగింది గ్లోరియా కారు డ్రైవ్ చేస్తున్న అతన్ని. ఆ డ్రైవరు ఏమీ మాట్లాడలేదు. కారు శరవేగంగా వెళుతోంది. తిన్నగా శాంతోమ్కి వెళ్ళింది. శాంతోమ్ హైరోడ్డు మీద ఒక బంగళా గేటులోనికి తిరిగి పోర్టుకోలో ఆగింది కారు. దిగి లోపలికి వెళ్ళు అన్నాడు డ్రైవర్. గ్లోరియా కారు దిగి పోర్టుకోలో నిలుచున్నది. తలుపు మూసి ఉన్నది. తలుపు తట్టాలా పిలవాలా, కాలింగ్ బెల్ ఉందా అని ఆలోచిస్తూ ఉండగానే తలుపు తెరుచుకున్నది. లోపల అంతా చీకటగా ఉంది. కమిన్ అన్న మాటలు వినబడ్డాయి. గ్లోరియా గుండె దడదడమంటోంది.
ఆ జాగ్రత్త, ఆ రహస్యం చూసి కాదు, చీకట్లో ఇంట్లోనికి అడుగు పెట్టటానికి జడిసింది. Come in quick. Gloria లోపల అడుగు పెట్టగానే తలుపు మూసుకుంది. చీకటి, ఏమీ కనిపించటం లేదు. ఎవరో తన చెయ్యి పట్టుకుని నాతో రా అన్నాడు. చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నాడు. మెట్లెక్కింది. ఇంకో తలుపు తెరుచుకున్నది. ఆ గదిలోనికి వెళ్ళింది తను. అతను చెయ్యి వదిలేసి కూర్చో అన్నాడు. గ్లోరియా తడిమి చూసింది. కుర్చీ తగిలింది చేతికి. కూర్చున్నది. మీరేనా నన్ను రమ్మన్నది? అడిగింది. జవాబు వినబడలేదు. కన్ను పొడుచుకున్నా కనిపించని కటిక చీకటి. తనను గదిలోనికి తీసుకువచ్చిన మనిషి గదిలో ఉన్నాడా లేడా అనే సందేహం కలిగింది గ్లోరియాకి. ఆ విషయం తెలుసుకునేందుకు నన్నెందుకు పిలిచారు? అడిగింది. అప్పటికీ జవాబు రాలేదు. తగ్గు స్థాయిలో బొయ్యమన్న శబ్దం వినిపించింది. రేడియో స్విచ్ వేయగానే వచ్చే చప్పుడులాగా ఉందది. మరుక్షణం మాటలు వినిపించాయి. ఉలిక్కి పడింది ఆమె. త్రిబుల్ వన్ని గురించి వివరాలు తెలిపే కాగితాలు ఏమైనా దొరుకుతాయేమోనని. దొరికాయా? అంది తన గొంతు. లేదు. అది రాజు కంఠస్వరం. తనకు రాజుకి తన గదిలో జరిగిన సంభాషణ అంతా యథాతథంగా వినబడుతోంది, వింటోంది. అన్ని మాటలు మాట్లాడా రాజు? తను అన్ని జవాబులు చెప్పిందా? నువ్వు మాతో కలిసి పనిచేస్తావా? రాజు గొంతు. ఏం చేయాలి? తన ప్రశ్న. త్రిబుల్ వన్ ఎవరనేది తెలుసుకునేందుకు ప్రయత్నించాలి. వెనక నుంచి గొయ్యి తవ్వుతున్నానని అనుమానం కలిగితే ప్రాణాపాయం. జాగ్రత్తగా ఉండాలి. మరికొన్ని మాటలు వినిపించాయి. ఏమీ లేదు, తర్వాత చెబుతాను. సరే, గుడ్ నైట్. టేప్ రికార్డులో మాటలు ఇంకా వినిపిస్తున్నాయి. గ్లోరియా మనసు ఉరకలు వేస్తోంది. తనకి రాజుకి జరిగిన సంభాషణ అంతా రికార్డయింది అందులో. అంటే తన గదిలో మైక్ పెట్టి ఉండాలి. ఇంత త్వరగా ఆ టేపు త్రిబుల్ వన్కి అందజేయబడిందంటే ఎవరో వెంటనే తమ సంభాషణ విని ఉండాలి. రికార్డ్ ఆగిపోయింది. అంతా నిశ్శబ్దం. మిస్టర్, అతను మన ముఠావాడు కాదని తెలుసుకున్న తర్వాత అతని నాటకం ఏమిటో తెలుసుకోవటానికే. అబద్ధం చెప్పకు, ప్రయోజనం లేదు. అబద్ధం చెప్పటం లేదు, నిజమే చెబుతున్నాను. మీకు ద్రోహం చేయాలని నేను కలలో కూడా అనుకోలేదు. రాజునే మోసం చేయాలనుకున్నాను. గ్లోరియా కంగారుగా చెప్పుకుపోతోంది. అదే నిజమైతే దివాకర్ పలానా మనిషిని నాకు వెంటనే ఎందుకు తెలియచేయలేదు నువ్వు? మిమ్మల్ని ఎలా కలుసుకోవాలో తెలియక. షటప్! నన్ను ఇంతవరకు ముందెన్నడైనా కలుసుకున్నావా? నాకు కబురు అందచేయటం ఎలాగో నీకు తెలియదా? తన దగ్గరికి వస్తున్నట్లు అలికిడి అయింది.
గ్లోరియా లేచి నిలుచున్నది. అతను బాగా దగ్గరికి వచ్చి నిల్చున్నాడు. అతని ఊపిరి తన నుదురు మీద వెచ్చగా తగులుతోంది. నేను నిజం చెబుతున్నాను, మీకు ద్రోహం చేయాలని కాదు దీనంగా ప్రారంభించింది. వాక్యం పూర్తి కాకముందే ఆమె నోటికి చెయ్యి అడ్డంగా వచ్చింది. ఇంకొక చెయ్యి ఆమె గొంతు పట్టుకున్నది. గ్లోరియా గిలగిలా తన్నుకుంటున్నది. అరవటానికి ప్రయత్నించింది, కానీ నోరు మెదపలేదు. అతని చేతుల్ని లాగబోయింది, కానీ ఇనుపు చేతుల్లా ఉన్న ఆ మనిషి చేతుల్లో నుంచి విడిపించుకోలేకపోయింది. గొంతు నలిపేస్తున్నాడు. ఊపిరి ఆడటం లేదు. కనుగుడ్లు పీకేస్తున్నట్లు ఉబికి వస్తున్నాయి. గుండె పగిలిపోతోందా అనిపిస్తోంది. పొట్ట చీలిపోతుందేమో, ఊపిరి ఆడటం లేదు. దుర్భరమైన బాధ పెనుగులాడింది గ్లోరియా. కొన ఊపిరితో ప్రాణం నిలబెట్టుకోవటానికి పెనుగులాడుతోంది. కానీ ఆ ఇనుప చేతులు, ఆ రాక్షస చేతులు పట్టు వదలటం లేదు. పొట్ట చీలలేదు, గుండె పగలలేదు, కనుగుడ్లు ఊడి రాలేదు. కానీ ఊపిరి ఆగిపోయింది. తల వాల్చేసింది గ్లోరియా. ఇంత రాత్రివేళ మిమ్మల్ని నిద్రలేపినందుకు క్షమించాలి అన్నాడు యుగంధర్. పర్వాలేదు, అవసరమైన పని ఉంటే కానీ మీరు నన్నెందుకు నిద్రలేపుతారు? కూర్చోండి అంటూ షేక్ రెహమాన్ సోఫాలో కూర్చున్నాడు. యుగంధరు, స్వరాజ్యరావు రెహమాన్కి ఎదురుగా సోఫాలో కూర్చున్నారు. సిగరెట్ తాగుతారా అంటూ బల్ల మీద ఉన్న సిగరెట్ డబ్బా ముందుకు తోశాడు Rehman. No, thank you. Diwakar అనే అతని గురించి మీరు నాకు ఫిర్యాదు చేశారు. అతని విషయం కనుక్కున్నాను. ఏం కనుక్కున్నారు? అడిగాడు రెహమాన్. అతను పరిస్తాన్ దేశ గూఢచారి. పరిస్తాన్ దేశ గూఢచారా? విచిత్రంగా ఉన్నదే. నన్ను ఎలక్షన్లో గెలిపించటం వల్ల అతనికి ఏమిటి లాభం? అడిగాడు రెహమాన్ కనుబొమ్మలు చిట్లించి. యుగంధర్ రెహమాన్ని సూటిగా కళ్ళలోనికి చూస్తూ, ఆ ప్రశ్నే మిమ్మల్ని అడుగుదామని వచ్చాను అన్నాడు. నేను ముస్లింని కనుక నాకు భారతదేశం మీద అభిమానం లేదని, పరిస్తాన్ దేశమే నా మాతృదేశంగా భావిస్తున్నానని మీరు అనుమానిస్తున్నారా? అడిగాడు రెహమాన్. నేనేమీ అనుమానించటం లేదు, కానీ ఒక విషయం చెప్పటానికి వచ్చాను. రమణారావు హత్య చేయబడే ముందు నాకు టెలిఫోన్ చేశాడు. నన్ను వెంటనే కలుసుకోవాలని కోరాడు. తమరు పరిస్తాన్ దేశ గూఢచారి అనే విషయం రుజువు చేయటానికి తగిన నిదర్శనాలు తన వద్ద ఉన్నాయని, అవి నాకు ఇస్తానని, నన్ను తగు చర్యలు తీసుకోమని కోరాడు. నేను సరే రమ్మన్నాను. అతను నన్ను కలుసుకునేలోగానే ఆ నిదర్శనాలు నాకు తెలిసే ముందే హత్య చేయబడ్డాడు అన్నాడు యుగంధర్.
షేక్ రెహమాన్ యుగంధర్ని బాధతో చూశాడు. మిస్టర్ యుగంధర్, నన్ను గురించి అంత అనుమానం ఉంటే మీరు ఇప్పటి వరకు ఊరుకోవటం ఆశ్చర్యంగా ఉన్నది. రమణారావు ఊరుకోవటం కూడా ఆశ్చర్యంగా ఉన్నది. రమణారావు హత్య చేయబడిన రోజే నాకు ఈ విషయం చెప్పవలసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదులేండి. నేను నా అభ్యర్థిత్వం ఉపసంహరించుకుంటున్నానని పొద్దున్నే రిటర్నింగ్ ఆఫీస్కి తెలియచేస్తాను. అధికారులకు నా మీద అనుమానం పోయేంతవరకు నేను రాజకీయాల జోలికి పోను అన్నాడు. యుగంధరు, స్వరాజ్యరావు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. యుగంధర్ గొంతు సవరించుకున్నాడు. మిస్టర్ షేక్ రెహమాన్, పరిస్తాన్ గూఢచారులతో మీకు పొత్తు ఉన్నదని నేను అనటం లేదు. రమణారావు హత్య విషయంలో కలిగిన అనుమానాలు మాత్రమే చెబుతున్నాను. రమణారావు పొరపడి ఉండవచ్చు. అతనికి దొరికిన నిదర్శనాలు సరిగ్గా అర్థం చేసుకుని సరిగ్గా నిర్వచించటం అతనికి తెలియకపోయి ఉండవచ్చు అన్నాడు యుగంధర్. షేక్ రెహమాన్ ఒకసారి కళ్ళు మూసుకుని, విదేశ గూఢచారులతో నాకు ఎటువంటి సంబంధమూ లేదని మీకు నమ్మకం కుదిరిందా అడిగాడు. నిజం చెప్పాలంటే లేదు, అందుకే వచ్చాను. అధికారరీత్యా నా వద్ద కానీ ఇన్స్పెక్టర్ వద్ద కానీ సెర్చ్ వారెంట్ ఏమీ లేదు. అవసరమైతే తీసుకురాగలం. అవసరం లేకుండానే మీరు అనుమతిస్తారని అనుకుంటున్నాను అన్నాడు యుగంధర్. నా ఇల్లు సోదా చేస్తే ఏం దొరుకుతుందని మీరు ఆశిస్తున్నారు అడిగాడు రెహమాన్. ఏమో, ఫలానా దానికోసమని వెతకటం లేదు. మీకు విదేశ గూఢచారులకు సంబంధం ఉంటే అందుకు సంబంధించిన ఉత్తరాలు కానీ ఇతర నిదర్శనాలు కానీ దొరకవచ్చని మా ఆశ. అటువంటివేమీ దొరక్కపోతే నా మీద అనుమానం పోతుందా? పోదని యుగంధర్ తల తిప్పాడు. మా పని సులువు అవుతుంది, అనుమానం కొంతవరకు తగ్గవచ్చు అన్నాడు. షేక్ రెహమాన్ ఐదు నిమిషాల సేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆల్రైట్, కానివ్వండి, మీకు అభ్యంతరం లేకపోతే నేనిక్కడే కూర్చుంటాను అన్నాడు. Thanks అని యుగంధర్ లేచాడు. ఒక్కొక్క గది వెతకటం ప్రారంభించారు. కోడ్ కీ కోసం వెతుకుతున్నామా? యుగంధర్ చెవిలో అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్ పెదవి విరిచి, గూఢచారులకి రెహమాన్కి సంబంధం ఉందని తెలిసే ఏ నిదర్శనమైనా సరే అన్నాడు. బల్ల సొరుగులు, కాగితాలు, పుస్తకాలు, బీరువాలు ఇల్లంతా గాలించి హాల్లోనికి తిరిగి వచ్చారు. షేక్ రెహమాన్ లేచి నిలబడి, ఫలితం ఏమిటి అడిగాడు. యుగంధర్ తల ఆడించి, మీకు గూఢచారులకు సంబంధం ఉన్నట్లు నిదర్శనాలు ఏవీ కనిపించలేదు అన్నాడు. Thank you అన్నాడు రెహమాన్. మా పని సులువుగా అయిపోయినందుకు మీకే thanks అన్నాడు యుగంధర్.
యుగంధర్ని స్వరాజ్యరావుని సాగనంపటానికి రెహమాన్ పోర్టుకోలోనికి వెళ్ళాడు. ఈ గూఢచారులు నా పేరెందుకు ఉపయోగించుకుంటున్నారో అర్థం కాకుండా ఉంది. నేను ముస్లింను కావటం వల్లనేనేమో. నా మతం ఇస్లాం కావచ్చు, కానీ నా దేశం భారతదేశం. నా దేశానికి నేను ద్రోహం చేస్తానని ఎవరు ఎలా అనుకున్నారో అన్నాడు రెహమాన్ ఆవేశంతో. స్వరాజ్యరావు కారు స్టార్ట్ చేశాడు. గేటులోంచి తిరిగి కారు రోడ్డు మీదకి వెళ్ళింది. త్వర త్వరగా నడుస్తూ ఎదురుగా ఒక మనిషి కారు హెడ్లైట్స్లో స్పష్టంగా కనిపించాడు. ఆపండి అన్నాడు యుగంధర్. ఎదురుగా వస్తున్న మనిషికి కొంచెం దూరంలో కారు ఆగింది. యుగంధర్ కారులోంచి దిగటం చూశాడు ఆ మనిషి. వెంటనే వెనక్కి తిరిగి పరుగు తీశాడు. స్వరాజ్యరావు కూడా కారులోంచి ఒక్క ఉరికి ఉరికి పరిగెత్తాడు. పారిపోతున్న ఆ మనిషిని పట్టుకోవటానికి యుగంధర్ వేగంగా పరిగెత్తాడు. ఆ మనిషి చాలా వేగంగా పరిగెత్తుతున్నాడు. యుగంధర్ అంతకన్నా వేగంగా పరిగెత్తి అతన్ని సమీపిస్తున్నాడు. వెనక్కి తిరిగి చూసి ఆ మనిషి చటుక్కున పక్కకు తిరిగి ఒక ఇంటి ప్రహారీ గోడ ఎక్కి ఆ ఇంటి తోటలోనికి దూకాడు. యుగంధర్ కూడా ప్రహారీ గోడ ఎక్కాడు. కొంచెం వెనక వస్తున్న స్వరాజ్యరావు ఆ ఇంటి గేటు దగ్గర ఆగి గేటు తెరవటానికి ప్రయత్నిస్తున్నాడు. యుగంధర్ ప్రహారీ గోడ మీద నిలబడి తోటలోనికి చూస్తున్నాడు. ఆ ఇంట్లో దీపాలేమీ లేవు. తోటంతా చీకటగా ఉంది. చీకట్లో ఆ మనిషి ఎక్కడా కనిపించటం లేదు. ఏ చెట్టు వెనక దాక్కున్నాడో, ఏ గోడ కింద నక్కి కాచుకుని ఉన్నాడో తను తోటలోనికి దూకటం వివేకం కాదు. యుగంధర్ ఆ గోడ మీదే నిలబడి చీకట్లోనికే చూస్తున్నాడు. గేటు తాళం వేసి ఉండటం వల్ల స్వరాజ్యరావు గేటు తెరవలేక గేటు పైకి ఎక్కి తోటలోనికి దూకాడు. జేబులోంచి పిస్తోల్ తీసి ఒక చేత్తో పట్టుకుని ఇంకో చేత్తో టార్చ్ పట్టుకుని, తప్పించుకుని ఎక్కడికి పారిపోలేవు, కిక్కురు మనకుండా రా అన్నాడు స్వరాజ్యరావు. అప్పటికీ జవాబు లేదు. స్వరాజ్యరావు టార్చి వెలుగులో తోట అంతా కలియ చూస్తున్నాడు. యుగంధర్ ప్రహారీ గోడ మీద నుంచి నెమ్మదిగా కిందికి దూకాడు. గోడ నానుకుని స్వరాజ్యరావు నిలుచున్న వైపుకు జరగటం ప్రారంభించాడు. ఉన్నట్టుండి స్వరాజ్యరావు చేతిలో టార్చిలైటు ఎగిరి అవతలపడి ఆరిపోయింది. మరుక్షణం స్వరాజ్యరావు మీద రాళ్లు వచ్చి పడుతున్నాయి. చీకట్లో ఎక్కడో దాక్కున్న ఆ మనిషి తనని చూసి తన మీదకి రాళ్లు విసురుతున్నాడని గ్రహించిన స్వరాజ్యరావు నాలుగు అడుగులు పక్కకు జరిగి జేబులోంచి పోలీసు విజిల్ తీసి ఊదాడు. ప్రహారీ గోడవైపు ఒక మనిషి రావటం, గోడ ఎక్కటానికి ప్రయత్నించటం కొంచెం దూరం నుంచి మసక మసగ్గా కనిపించి చప్పుడు చేయకుండా అటు పరిగెత్తాడు యుగంధర్. ఆ మనిషి సరిగ్గా ప్రహారీ గోడ ఎక్కిన సమయానికి అక్కడికి చేరుకున్నాడు. ఒక్క గంతేసి అతని కాలు పట్టుకుని కిందికి లాగాడు యుగంధర్. ఆ మనిషి యుగంధర్ మీద పడ్డాడు.
అంత బరువైన మనిషి కాడు, బలమైన మనిషి కాడు. అతను కింద పడుతూ ఉండగానే కాలు వదిలి అతన్ని తన బాహువుల్లో బంధించేశాడు యుగంధర్. ఆ మనిషి గిలగిలలాడాడు, తన్నుకున్నాడు. కానీ ఇనుప చేతుల్లాంటి యుగంధర్ చేతులు సడలటం లేదు. పట్టుకున్నాను, ఇటు రండి అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు పరిగెత్తుకుని వెళ్ళాడు. గుడ్, టార్చ్ తెస్తానుండండి, వీడెవడో చూద్దాం అంటూ వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగి వచ్చి, బల్బు పగిలిపోయింది, ప్రయోజనం లేదు అన్నాడు స్వరాజ్యరావు. నా జేబులో సిగరెట్ లైటర్ ఉంది, అది తీయండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ యుగంధర్ ప్యాంటు జేబులో చేయి పెట్టి సిగరెట్ లైటర్ తీసి వెలిగించాడు. ఓరి నువ్వా అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ చేతుల్లో చిక్కిన ఆ మనిషిని చూసి. జేబులోంచి సంకెళ్ళు తీసి ఆ మనిషి చేతులకు తగిలించాడు. యుగంధర్ ఆ మనిషి మొహం తేరిపారా చూసి ఆశ్చర్యంతో, ఇన్స్పెక్టర్, పొరపాటు జరిగింది, అసలు మనిషిని మనం పట్టుకోలేదు అన్నాడు. అంటే? అడిగాడు ఇన్స్పెక్టర్ అర్థం కాక. పరిగెత్తుకు వచ్చి ఈ ఇంటి ప్రహారీ గోడ దూకిన మనిషిని మన కారు హెడ్లైట్స్ వెలుగులో నేను స్పష్టంగా చూశాను. అందువల్లే అతన్ని వెంబడించాను. అతనెవరో కాదు, డేవిడ్ అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ కనుబొమ్మలు చిట్లించి, వీడు నాకు బాగా తెలుసు, వీడి పేరు కన్నన్, ఇప్పటికీ ఆరుసార్లు జైలుకు వెళ్ళిన దొంగ అన్నాడు. అయితే ఈ ఇంటి తోటలోనికి దూకిన డేవిడ్ ఏమై ఉంటాడు అని కన్నన్ వైపు తిరిగి, ఈ ఇల్లు ఎవరిది అడిగాడు యుగంధర్. కన్నన్ తనకు తెలియదన్నట్లు పెదమి విరిచాడు. ఇన్స్పెక్టర్ మీదికి రాళ్లు రువ్వింది నువ్వేనా అడిగాడు యుగంధర్. కన్నన్ సందేహించాడు. నిజం చెప్పు హోంకరించాడు ఇన్స్పెక్టర్. నేను కాదు సార్ అన్నాడు కన్నన్. కన్నన్ బక్కగా పొట్టిగా ఉన్నాడు. నువ్విక్కడ ఏం చేస్తున్నావు? నిజం చెప్తావా లేదా? స్వరాజ్యరావు బెదిరించాడు. కన్నన్ మాట్లాడలేదు. దొంగతనానికి వచ్చావా? కొంచెం నెమ్మదిగా అడిగాడు యుగంధర్. అప్పటికీ కన్నన్ మాట్లాడలేదు. మేము నిన్ను పట్టుకోవటానికి రాలేదు, ఇంకొకరిని తరుముకుంటూ వచ్చాము. ఆ మనిషి ఈ ఇంటి తోటలోనికి వచ్చాడు. మాకు సహాయం చేశావంటే నిన్ను అని యుగంధర్ వాక్యం అసంపూర్తిగా వదిలేశాడు. ఈ ఇంట్లో వాళ్ళందరూ తలుపు తాళం పెట్టి ఊరికి వెళ్లారు. మంచి సమయం అనుకుని గోడ దూకి వచ్చాను, నాకు ఎవరూ కనిపించలేదు అన్నాడు కన్నన్. ఇంతలో బీటు కానిస్టేబుల్స్ ఇద్దరు గేటు దగ్గర ఆగి లాఠీతో గేటు మీద కొట్టి ఎవరక్కడా అని కేకవేశారు.
లోపలికి రండి అని పిలిచాడు ఇన్స్పెక్టర్. ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ గేటు దూకి లోపలికి వెళదామా వద్దా అని సందేహిస్తూ గేటు దగ్గరే నిలబడిపోయారు. స్వరాజ్యరావు గేటు దగ్గరికి వెళ్ళి, విజిల్ ఊది చాలాసేపు అయింది, ఇంతసేపటి వరకు ఏం చేస్తున్నారు మీరు? ఎక్కడున్నారు? అడిగాడు కోపంగా. ఇన్స్పెక్టర్ యూనిఫామ్ చూడగానే ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ గజగజా వణికిపోతూ, విజిల్ వినిపించింది కానీ ఎక్కడి నుంచో తెలుసుకోలేకపోయాం సార్ అన్నారు. గేట్ ఎక్కి లోపలికి రండి అన్నాడు స్వరాజ్యరావు. ఇద్దరు కానిస్టేబుల్స్ గేటు దూకి లోపలికి దిగారు. మీ దగ్గర టార్చీలు ఉన్నాయా? తల ఊపారు వాళ్ళిద్దరూ. ఒకటి ఇట్లాతే అని స్వరాజ్యరావు టార్చి తీసుకుని యుగంధర్ దగ్గరికి వెళ్ళి తోటంతా వెతుకుదాం అన్నాడు. టార్చ్ లైట్ వెలుగులో యుగంధరు, స్వరాజ్యరావు, ఒక కానిస్టేబుల్ తోటంతా వెతకటం ప్రారంభించారు. ఆ ఇంటి తలుపులన్నీ మూసే ఉన్నాయి. టార్చ్ లైట్ వెలుగు ఇంటి మీద వేసి చూశాడు. కన్నన్ దొంగతనం చేసి తిరిగి వస్తుండగా తాము వచ్చామా, లేక దొంగతనానికి వెళుతూ ఉండగా వచ్చామా అని ఆలోచిస్తూ టార్చ్ వెలుగు పక్కకు తిప్పాడు. ఒక కిటికీ కింద రాళ్ల కుప్ప ఒకటి కనిపించింది. యుగంధర్ ఆ కుప్ప దగ్గరికి వెళ్ళి చూశాడు. ఆ రాళ్ల కుప్పకి పక్కన ఒక చిన్న గుడ్డమూట ఉన్నది. యుగంధర్ ఆ మూట విప్పాడు. అందులో రకరకాలైన ఖరీదైన చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి. కన్నన్ దొంగతనం చేసి తిరిగి వస్తూ ఉండగా తాము వచ్చామని తేలింది. ఆ మూట అక్కడ పారేసి పరిగెత్తాడు కన్నన్. కన్నన్ విషయం తేలిపోయింది. మరి డేవిడ్ ఏమయ్యాడు? వెనక ఇంకొక ప్రహారీ గోడ ఉన్నదా? ఆ గోడకి అవతల ఇంకో వీధి ఉందా? లేక ఇంకొక ఇల్లు ఉందా? ఆ గోడ దూకి పారిపోయాడా? యుగంధర్ దొంగలించబడిన ఆ వస్తువుల మూటను అక్కడే పెట్టి వెనక ఉన్న ప్రహారీ గోడ వైపు వెళుతూ చటుక్కున ఆగిపోయాడు. గోడ నానుకుని నేల మీద పడున్నాడు డేవిడ్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.